చెప్తారేమో అని చూస్తున్నాను సార్, ఎవరు చెప్పట్లే.
మీరు ఫోన్ ఎత్తితే కదా సారు.
అదే కాదు సార్, ఇప్పుడు మీకు ఫోన్ చేశానుగా, ఇలా చాలా గొర్రెలు చేస్తుంటాయి సార్, ఏ వందల మీద కాల్స్ కదా. ఇప్పుడు సాయంత్రం అయింది, నేను చేశాను మీకు. ఇప్పుడు ఎవరన్నా చెప్తే చెప్పి వింటాను సార్.
ఇప్పుడు గొర్రెలు అంటే గొర్రెలు సార్ సార్ సార్
బాబు నేను అనలేదు సార్, సార్ నేను అనలేదు సార్ గొర్రెలని, అది అకార్డింగ్ టు దెమ్, వాళ్ళ పుస్తకం ప్రకారం.
సార్
సార్ మీరు ఏదైనా క్వశ్చన్ చెప్తారా సార్ ఆన్సరు?
చెప్పండి.
హ, నే- మీ దగ్గర లిస్ట్ ఉందా సార్?
బోల్డ్ లిస్ట్ ఉంది కానీ చెప్పండి.
కాదు సార్, మీరు చెప్పాలి, నేను వినాలి సార్.
నే- మీరు అడిగిన ప్రశ్న మీకు మీరు అడిగిన ప్రశ్నకి మేము చెప్పాలి.
ఆ, సార్ ఆ, ఇప్పుడు అడగమంటారా?
ఇప్పుడు కదండి,
ఆ,
ఓ, ఇప్పుడు అడగాలి.
ఆ, మీ ఇరవై ఆరు క్వశ్చన్లు అంటే మీకు లిస్ట్ మీకు తెలుసు అన్నారని నేను అడగలేదు సార్, అడగమంటే అడుగుతాను సార్.
ఏ అడగండి,
ఫస్ట్ క్వశ్చన్,
ఆ, చెప్పండి.
ఏ మీ దేవుడిని ఎందుకు నమ్మాలి?
ఎందుకు నమ్మాలా?
ఆ, sir చెప్పండి సార్.
Vairagya. These things are.
ఆయన సర్వ సృష్టి అధికారి అని బైబిల్ చెప్తుంది.
ఆ, ఎవరు సార్ ఆయన?
యెహోవా.
ఓకే ఓకే, అయితే ఇప్పుడు దేవుడు అనేవాడు యెహోవా.
అవును,
ఆ, రైట్ సార్. వీళ్ళందరూ యేసు అంటున్నారు, అందుకని అయితే మీ ప్రకారంగా యెహోవా.
యేసు అలా కదండి. మీరు బైబిల్ అవగాహన ఉన్నప్పుడు చెప్ప అడగ మీరు చదివి అడగండి.
ఆ, హ,
వీళ్ళందరూ ఎవరన్నారు యేసు యెహోవా అని?
కాదు మీరు చెప్పాలి సార్, ఇప్పుడు మీరు క్రైస్తవులు, మేం కాదు కదా.
అని మీరు వేశారు కదండి ప్రశ్న.
ఏమండి?
మీరు వేశారు కదా, మీరు వేశారు కదా, ఏం ప్రశ్న వేశారు?
అవును, మీ దేవుడిని ఎందుకు నమ్మ?
యెహోవా ఎవరు?
మీకు దేవుడు ఎవరు సార్? యేసా యెహోవాయా?
ఏమండి?
మీకు దేవుడు ఎవరు సార్ అసలు, యెహోవా యేసా?
తండ్రి కుమార పరిశుద్ధాత్ముడని మాకు బైబిల్ బోధిస్తుంది. మేము బైబిల్ ప్రకారం వెళ్తాం.
ఆ, వీళ్ళు ముగ్గురు.
ముగ్గురు.
ఓకే ఓకే, ఇప్పుడు యేసు అనే ఆయన ఎవరు సార్?
యేసు ఆయన అనేది, యేసు ఎవరంటే నేనేం చెప్పనండి మీకు తెలియనప్పుడు.
ఆ, మీరు చెప్పాలి సార్, తెలియని వాళ్ళు చెప్పడానికే కదా సార్.
మీకు మీరు తెలుసుకున్న ప్రశ్న మీకు అ- మీకు అర్థ సార్ మీరు ఇంకో రకంగా అనుకోకండి, మీకు అర్థమైన ప్రశ్న వెయ్యాలి, దాన్ని మేము చెప్పలేకపోతే మీరు చెప్పాలి.
సార్ అలా కాదు సార్, ఇప్పుడు తెలియని వాళ్ళు అడుగుతారు, తె ఎలీషా గారు తెలియని వాళ్ళు అడుగుతారు, తెలిసిన వాళ్ళు చెప్పాలి.
అలా కదండి, యేసు ఎవరంటే ఆ సార్,
మీరు ఇలా అంటే మాకు ఎలా అర్థమవుతుంది సార్?
అలా కదండి, మీరు వేసిన క్వశ్చన్కి యేసు ఎవరంటారు, ఆయన ఎవరు మేము చెప్తాము, మీరు నమ్ముతారా?
ఆ, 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 మీరు ఏమండి ఇప్పుడు అలా కాదు సార్, ఇప్పుడు ఏదైనా వస్తువు కొనాలంటే సార్, వస్తువు కొనాలి మేస్టారు, మేస్టారు వస్తువు కాదు సార్, నే
నేను నమ్ముతానంటే చెప్తానండి. అలా కాదు, అలా కదండి, మీరు మాట దాటేయకూడదు సారు. మీరు పెద్దవారు, మీరు పెద్దవారు, మీ పేరు Radha Manohar Das, చాలా బ్రహ్మాండమైన పేరు. ఏమండి, మీ పేరుకి తగ్గట్టుగా మీరు మాటని మార్చకూడదు.
మేస్టారు ఛీ, అసలు బైబిల్ ప్రకారం గాడ్ ఎవరు అది చెప్పండి పోనీ, ఇంత ఓపెన్గా అడుగుతున్నాను కదా.
మీకు మీకు తెలియని ప్రశ్న నేను చెప్తే మాత్రం మీకు ఏమర్థమవుతుంది సారు?
చిచ్చి, మీరెక్కడ దొరికారు సార్? మాకు తెలియని వాళ్ళకి చెప్పడానికే మీరు పోన్లే, మీరు ఆలోచించుకుని ఎలీషా గారు మీరు ఆలోచించుకుని పార్టీ అధ్యక్షుడు ఎవరో మీరు నిల సార్ మీరు కన్ఫర్మ్ చేసుకుని నాకు ఫోన్ చేయండి సార్ ప్లీజ్.
మీకు మీకు తెలియకపోతే అలా కదండి, అలా కదండి, నా మాట వినండి సారు. అలా కదా.